Hello friends, I'm Ramu. Welcome back to our channel Bhooloka Viharam. ఈ వీడియో దేని గురించి అంటే, ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలానికి చెందిన ఉరదళ్లపాలెం గ్రామంలో ప్రతి సంవత్సరం మే లేదా జూన్ నెలలో గ్రామదేవత అయిన పోలేరమ్మ వారికి జాతరని చాలా ఘనంగా జరిపి, ఈ జాతర మహోత్సవాల్లో భాగంగా ఒక సంవత్సరం అమ్మవారికి జాతరను, ఆ మరుసటి సంవత్సరం అంటే రెండవ సంవత్సరం జాతరతో పాటు తాడి చెట్లతో ఉయ్యాలను ఏర్పాటు చేసి అమ్మవారి ప్రతిరూపాలైన వారిని ఉయ్యాలలో ఊగించి ఉయ్యాల సేవను నిర్వహిస్తారు. పోలేరమ్మవారి విగ్రహ దాతల పేర్లను ఇక్కడ ఇలా శిలాఫలకంపై చెక్కి గుడి పైభాగంలో ఉంచారు. ఈ జాతర మహోత్సవాల్లో భాగంగా ముందుగా అమ్మవారికి పూరి గుడిసెను నిర్మించి అందులో అమ్మవారి గరగలను ఉంచుతారు. ఉయ్యాల సేవ ముందు రోజు రాత్రి అమ్మవారికి ఇలా జాతరను నిర్వహిస్తారు. పూరి గుడిసె ఉన్న ప్రాంతంలో మాత్రమే ఇలా డప్పులతో అటు ఇటు తిరుగుతూ తెల్లవారుజాము వరకు ఇలా జాతరను జరుపుతారు. జాతర జరిగిన మరుసటి రోజు ఉదయం 10 గంటల ప్రాంతంలో అమ్మవారు కోరుకున్న ప్రదేశం నుంచి ఈ తాటి చెట్లను నరికి పెద్ద ఊరేగింపుగా వెళ్ళి ఈ రెండు తాటి చెట్లను ఉరదళ్లపాలెం గ్రామానికి తీసుకుని వస్తారు. ఈ ఊరేగింపులో భాగంగా సాధారణంగా పల్లెటూరులో వినాయక చవితి 11వ రోజు నిమజ్జనం రోజున ఊరేగింపులో కనిపించే దేవతామూర్తుల వేషాలు వేసుకుని జాతరను చాలా అంగరంగ వైభవంగా జరిపిస్తారు. ఊరేగింపుగా తాటి చెట్లతో ఉరదళ్లపాలెం గ్రామంలోని ప్రవేశించగానే ఈ రెండు తాటి చెట్లకు పసుపు నీళ్ళతో కలిపిన నీళ్లను పోసి దండం పెట్టుకుంటారు. ఈ రెండు తాటి చెట్లకు పోసే నీళ్లతో పిల్లలు సరదాగా స్నానం చేస్తూ తడుస్తారు. ఎన్నో సంవత్సరాల నుంచి గ్రామ ప్రజలు వీళ్ళని పోతురాజు స్వామిగా మరియు అమ్మవారికి ప్రతిరూపాలుగా భావించి వీళ్లకు పసుపు నీళ్ళతో కలిపిన నీళ్లను కాళ్ళకు పోస్తారు. ఉయ్యాల సేవ కోసం తీసుకొచ్చిన తాటి చెట్లు ఉరదళ్లపాలెం ప్రక్కనే ఉన్న కోడవల్లి గ్రామానికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వెనక్కి ఉరదళ్లపాలెం గ్రామానికి వస్తాయి. ఉయ్యాల సేవ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందే గ్రామ ప్రజలు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. గ్రామ ప్రజలు ఒక పక్క అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. మరొక ప్రక్క ఉయ్యాల సేవ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కావాల్సిన పనులు మరొక ప్రక్క జరుగుతూ ఉంటాయి. ఉయ్యాల సేవా కార్యక్రమం చాలా తక్కువ సమయం ఉంటుంది. కానీ ఈ రెండు తాటి చెట్లతో ఉయ్యాల నిర్మించడానికి కావలసిన పనులు కొంచెం చూడడానికి కష్టతరంగా ఉంటాయి. ఈ ఉయ్యాల సేవా కార్యక్రమాన్ని అమ్మవారి గుడి ఎదురుగా ఖాళీ స్థలం ఉంటుంది. ఆ ఖాళీ స్థలంలో ఇలా రెండు గోతులను తీసి తీసుకొచ్చిన తాటి చెట్లను నిలబెట్టడానికి అనువుగా ఉంటుంది. ఇలా రెండు తాటి చెట్లను రెండు చెక్కదిమ్మలతో కలపడానికి 4 రంధ్రాలు చేయవలసి ఉంటుంది. ఈయన ఒక వెదురు కర్రతో ఇలా కొలతలు తీసుకుని తాటి చెట్టుకి ప్రతిదానికి రెండు రంధ్రాలను చేస్తారు.
పోలేరమ్మ వారి మీద ఉన్న భక్తి శ్రద్ధలతో గ్రామంలో ఉన్న మగవారు అందరూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తారు. ఇలా రెండు తాడి చెట్లను రెండు చెక్క దిమ్మలతో కలిపిన తర్వాత వాటికి అలంకరణ ప్రాయంగా సున్నం రాసి చాలా చక్కగా అలంకరిస్తారు. ఈ రెండు తాడి చెట్లను సమానంగా పైకి లాగి నిలబెట్టడానికి బలంగా ఉండే లావుపాటి గట్టి తాళ్లను వాడతారు. ఇక అమ్మవారికి నైవేద్యం సమర్పించి కొబ్బరికాయలు కొట్టి తాడి చెట్లు కట్టిన తాళ్లతో ఇరువైపుల నుంచి బలంగా లాగుతారు. ఇలా తాడి చెట్లతో ఉయ్యాలను తయారు చేసి నిలబెట్టిన తర్వాత జేసీబీతో మట్టిని చాలా బలంగా నొక్కుతారు. ఉయ్యాలను నిలబెట్టిన తర్వాత కింద నుంచి పైకి 3 అడుగుల పై భాగంలో నీళ్లతో శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ రాసి ఇరువైపులా చాలా చక్కగా అలంకరిస్తారు. ఇక ఉయ్యాల పైభాగంలో అయితే వేపాకు తోరణాలతో మరియు ధాన్యంతో ఉన్న వరి మొక్కల్ని చాలా చక్కగా ఉయ్యాలకి అలంకరిస్తారు. ఇలా ఉయ్యాల సేవకు కావలసిన అన్ని పనులను పూర్తి చేసి ఉయ్యాల సేవను నిర్వహిస్తారు. ఇది ఫ్రెండ్స్ uradallapalem గ్రామంలో ప్రతి సంవత్సరం జరిపే జాతర మరియు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిపే ఉయ్యాల సేవ మహోత్సవాలు మీకు నచ్చాయనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని, అలాగే మన Bhooloka Viharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye friends, be safe. సర్వేజన సుఖినో భవంతు. జై హింద్.